కృపా కనికరము సమాధానము తోడయండి మీకును మీ కుటుంబాలకును మీ పిల్లల పిల్లలకును ఆయన వాగ్దానాలు ప్రాకారముగాను ప్రయోజనకరముగాను ఉండునుగాకరా వాగ్దానం వింటూ మరింత ఆత్మీయంగా ముందుకు సాగుతూ ఋతు గ్రంథం రెండవ అధ్యాయం మీరు చాలాసార్లు చదివారా ఎప్పుడు చదవలేదా అసలు వినలేదా మూడు కోణాల్లో ఉన్న వారికి ప్రభు తెలియజేస్తున్నాను ముచ్చటైన మూడు మాటలు మీతో నేను ఉదయం ఈ కృపా వాగ్దానం ద్వారా వింటూ విశ్వసిస్తూ ముందుకు సాగుదాం రెండవ అధ్యాయం పన్నెండు వచ్చంలో చెప్తున్నాడు యహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును ఇస్రాయల్ దేవుడైన నిహోవా రెక్కల కింద సురక్షితంగా ఉండటకు వచ్చి ఆయన నీకు సంపూర్ణ బహుమానము నీకు ఇచ్చి మూడు సంగతులు ఇక్కడ ప్రభుచం ఎవరు ఈమెంటే అన్యజాతి స్త్రీ మోయాభీలు అనగా అన్యం దేవుని ఎరగిన ప్రజలు లోకంలో ఎన్ని రకాల ఆరాధనలు అన్ని కలిపి చేసే ప్రజలు కానీ ఈమె యహోవాయే దేవుడని ప్రభు దగ్గర వచ్చింది తల్లి వెంటనే నీకు ఆశ్చర్యం కలుగుతా లేదా నువ్వు ఎన్నో రకాల దైవాలను నిష్ఠగా నిష్ఠగా పూజించావు అది ఆ కాలంలో మంచిదే కానీ నీకు మేలు దొరకలే కృప అనుగ్రహించబడలేదు ఇప్పుడు ఎవరో సువార్ చెప్తే నమ్మి ప్రభు సన్నిధి వస్తున్నా కానీ ఇప్పుడు కూడా ఇంకా నీకు సరైన జవాబు దొరకలేదా దేవుడు ఒక మంచి అనుకూల సమయంలో ఈ కృపా వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు నమ్ముతున్నావా నమ్మితే మేలు అనుభవిస్తాం మేలు కాదు సుమ మేలు అనుభవిస్తాం ఆయన అంటున్నాడు ఎహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చావు ఏంటి ప్రతిఫలం ప్రతిపలం ఆశించి వచ్చేవా అవును నేను ఇబ్బందిలో ఉన్నానయ్యా నాకు దిక్కుతోసుకున్నాను నాకు సహాయం కావాలి ప్రతిఫలం కావాలి కదా నువ్వు ఏదైతే ఆశిస్తానో ఏ కార్యం సఫలం ఎవరితో చెప్పకు నీవు వాక్ష వింటూ వాగ్దానం వింటూ గదిలోకి వెళ్ళి తలుపు వేసుకుని ప్రార్థన చేసి ప్రభు నా ప్రార్థన మానక ఆలకించే దేవుడు నేను కణాను స్త్రీ వలె కణికెరించబట్ట నీ పాదాల దగ్గరికి వచ్చాను అని నువ్వు ఆశిస్తే ఆయన్నికి మేలు చేయటానికి ఇష్టపడుతున్నాడు రెండవదిగా మనం చూసినట్టయితే యహోవ రెక్కల కింద సురక్షితంగా ఉంటాకొచ్చావు నువ్వింతవరకు ఇంకా ప్రభు యొక్క రెక్కల నీడలో రాలేదా తొంభై ఒకటవ కీర్తనలో చెప్తున్నాడు మహోన్నతిని సాటు నివసించువాడే సర్వశక్తి నీడను విశ్రమించువాడు ఆయన రెక్కల నీళ్ళలోకి రావటం అనగా రక్షణ మహాదర్శమైన వస్త్రం బాప్పీసాను సంపాదించుకో దేవుని సన్నిధిలో మూడో మాటలోకి వెళ్ళి మీరు చూస్తే మరింత సంపద ఆయన మీకు సంపూర్ణమైన బహుమానమునిచ్చును అసంపూర్ణమైన కార్యాలు దేవుడు చేయడం ఎందుకో తెలుసా ఇరవై మూడవ కేతులను నా గిన్నె నిండి పొర్లు వచ్చున్నది అని నీ కుటుంబం ఏదైతే ప్రార్థన చేస్తున్నావో ఎంతకాలం ఏవో చేసి విడిచిపెట్టి జీవం గల దేవుని వెంబడిస్తున్నావో ఆయన రెక్కల్ నీళ్ళలో ఉంటా సురక్షితంగా వచ్చి ఒకటి బహుమానం ఇస్తావు ఆయన ఇష్టపడుతున్నాడు దేవుడు నీ వెన్నడూ ఊహించలేని గొప్ప కార్య నీ పిల్లలు చిన్న బిడ్డలు చదువుకుంటున్నారా స్కూల్లో ఫస్ట్ ప్లేస్లో ఉంటా దేవుడు కృపదయం చేస్తాడు ఆమెను ఒక ఉన్నత స్థాయిలో నీ పెడతాడు మేలు కలగజేస్తాడు సంపూర్ణత అనగా గత కాలంలో అర్రార్రాగా ఉందా నీ ఇంట్లో ఆహారం పిల్లల బిడ్డలకి ఆహారం పెడితే నీకు తక్కువగా ఉందా కళ్ళబడి ఎన్ని వస్తాయి కలత చెందుతున్నావా అలాంటి రోజులు గతించిన దినాల్లో నువ్వు చాలా ఇబ్బంది పడ్డావు ఈ కృపా వాగ్దానం వింటున్న ప్రజలు ఒక టైంలో అయ్యే అన్నంలో కూర లేక కార్ తిన్నాం కానీ ఇప్పుడు మేము ప్రభు నీడలోకి వచ్చాక కృపా వాగ్దానం వింటున్న తర్వాత నా ప్రభు సమృద్ధి ఇచ్చాడని చెప్తున్నాను ఎందుకు ఆయన సంపూర్ణ బహుమానం నీకు ఇస్తున్నాడు ఏమిటో సంపూర్ణ బహుమానం అంటే నీ పిల్లలకి సమృద్ధైన ఆహారం మంచి గోధుమల పంటతో దేవుడిని నింపి మంచి ఆహారాన్ని బిడలు పెట్టి పేదలు కూడా పెట్టేలా దేవుడిని చేయగలుగుతాడు ఈ వాగ్దానం వెంటనే నీ జీవితంలో ఆయన రెక్కడో సురక్షితంగా వస్తే ఆయన సంపూర్ణ బహుమానం ఇచ్చి నీ జీవితాన్ని ఆనందమయమగా చేస్తాడు రహస్య దేవుడు తెరుస్తాడు నువ్వు ఎరగని వారి ద్వారా ఏలిక ఆహారం పంపించిన దేవుడు నీకు కూడా ఆహారాన్ని సమృద్ధిగా పంపిస్తాడు వస్త్రాలను ఇస్తాడు ఆరోగ్యాన్ని దేవుడు దయచేస్తాడు ఏ విభేదం నిన్ను వెంటాడుతుందో దాని పడమటకు తూర్పు ఎంత దూరమో అతిక్రమం అంత దూరపరిచి నీ ఆలోచన యావత్తునూ సఫలం చేసి నిన్ను ఆదుకొని ఆదరించి పోషించి ఆనాడు రూతిని ఆదరించిన దేవుడు నయోమి సమృద్ధి నయోమి రూతుని బట్టి దేవుడు సంతోషిస్తుండగా పోయాజ్ కాలంలో పంట అధికమైందట పునరా దేశ ప్రజలందరూ బహుగా సంతోషించారట యహో వల్ల ఆస్వాదించబడిన వారులారని అప్రహావును పిలవడం కాదు రూతును బట్టి ఆ ప్రాంత ప్రజలందరూ కూడా పిలువబడ్డారు దానికి బెత్తిల హేము సమృద్ధి రొట్టెల గృహం అటువంటి గృహముగా నీ కుటుంబ వ్యవస్థను జరిగించి ఈ రోజు వాగ్దానం వింటూ నువ్వు నమ్ము నా గృహము రొట్టెల గృహము సమృద్ధిని దేవుడిచ్చాడు అని నమ్ముతూ చెప్పు ఆమెన్ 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 అంటూ దేవుని స్థుతించు అట్టి కృప నీకు నీ కుటుంబానికి పిల్లలకు ఈ రొట్టెల గృహము దేవుడి